వీరు పెద్ద మొత్తంలో కైంకర్యాన్ని సమర్పించడం, వెంకటేశ్వర స్వామి ఆలయంలోనే ఆ గ్రంథం ఆవిష్కరింపబడటం. విచిత్రం ఏంటంటే ముందు రోజు జరిగినటువంటి కార్యక్రమం ఏమో బయట జరిగిందని, తెల్లారి ఉదయం జరగాల్సిన కార్యక్రమం విపరీతమైన వర్షం, అసలు ఆ ఊహించకుండా పావు గంట తేడాలో వర్షం అంతా పడితే కార్యక్రమం అంతా సన్నిధిలోకి, స్వామి సన్నిధిలోకి మారింది. అంటే మీ రామాయణ వారి వైభవం, మా ఆచార్య వైభవం అక్కడెక్కడో చెప్పించుకోవడం కాదు, మా సన్నిధిలో అయితే మేము కూడా సేవిస్తాం అన్నట్టుగా ఆ రోజు రెండు ఎర్రల వెంకటేశ్వర గారి ఉపన్యాసాలు రామాయణ వైభవం గురించి కావటం, ఈ తొర్రూరు నగరానికి కుటుంబాలకు ముఖ్యంగా ఆచార్య స్వామి వారు ఇక్కడ చేయడం, గోపాలకృష్ణాచార్య స్వామి వారి రామాయణాన్ని అనుగ్రహించే సందర్భంలో ముఖ్యంగా రామాయణ రత్నమాలిక అని ఒక 108 శ్లోకాలతోటి రామాయణ వైభవాన్ని గ్రంథంగా చేయడం, 24 పైగా రామకర్తలు నిర్వహించడం, రామచంద్రమూర్తిని స్వామివారు ఆరాధించడం, ఇవన్నీ కూడా ఒక సన్నివేశం. ఇవాళ మోటూరు రామచంద్ర స్వామి సన్నిధికి వెళ్ళేటువంటి మార్గంలో ఈ వైభవం అనేది మనందరికీ నిజంగా ధన్యమని స్వామివారు మంగళాశాసనాన్ని మనకు అనుగ్రహించాల్సిందిగా కోరుతున్నాం.
టైం ఏంటి?
12:45.
12:40. 12:40. మాకు ఆప్తమిత్రులు శ్రీమాన్ గోపాలకృష్ణమాచార్య స్వామి గారికి అభివాదనం చేస్తూ, మిత్రులైనటువంటి మా ఇక్కడ డాక్టర్ రామకృష్ణారెడ్డి గారు, మా రమేష్ చంద్రారెడ్డి గారు,
రాజేందర్ రెడ్డి గారు.
రాజేందర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు మొదలైనటువంటి వారికి అందరికీ శుభ ఆశంసలను విజ్ఞాపన చేస్తూ ఒక 10-15 నిమిషాలు మాత్రం మాకు తోచిన విషయాన్ని గురించి చెప్తాం. రామాయణంలో సుందరకాండం వరకు వచ్చాం, సుందరకాండం ప్రారంభిస్తున్నాం అన్నారు. ఇంతకుముందు జరిగిన దాన్ని నెమరు వేసుకోవాలా వద్దా మీరు? అందువల్ల సీతా కళ్యాణ ఘట్టంలో ఉన్న ఒక విషయాన్ని గురించి చెప్తాం.
సంస్కృతంలో బాలరామాయణ నాటకం అని ఒక నాటకం. రాజశేఖర కవి అని అత్యుత్తమమైనటువంటి కవి. ఆ కవి రాసినటువంటి నాటకంలోని సీతాకళ్యాణ ఘట్ట సంబంధమైన ఒక శ్లోకాన్ని విజ్ఞాపన చేస్తాం. ఉక్షిప్తం సహ కౌశికస్య పులకైః సార్ధం ముఖైర్నామితం భూపానాం జనకస్య సంశయధియా సాకం సమాస్ఫాలితం వైదేహ్యాః మనసా సమం తత్ అధునా పృష్టం తథా భార్గవ ప్రౌఢాహంకృతి కందళేన చ సమం తద్భగ్నం. ఏది? ఐశంధను. జనక మహారాజు శివధనుస్సును ఎత్తి ఎక్కుపెట్టగల సామర్థ్యం ఎవరికి ఉంటుందో, విరవగల అని అర్థం చెప్పలేదు అక్కడ. ఎక్కు పెట్టగల సామర్థ్యం ఎవరికి ఉంటుందో వారికి నా కుమార్తెని ఇస్తానని ప్రతిజ్ఞ చేశాడు. అందరూ వచ్చారు, ప్రయత్నం చేశారు, తత్సుఖాలతో వెళ్ళిపోయారు. విశ్వామిత్రుడికి తోచింది, ఆ సీతమ్మ వారితో మా రామచంద్ర స్వామికి కళ్యాణం జరిపించాలి, నా యజ్ఞాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేశాడు గనక అనే ఒక కోరిక కలిగింది ఆయనకి. ఆ కోరికతో తీసుకువచ్చినటువంటి రామలక్ష్మణులను మళ్ళీ దశరథుడికి అప్పచెప్పకుండా కళ్యాణం చేయించే దశరథుడి దగ్గరికి తీసుకెళ్ళి దశరథుడికి అప్పచెప్పుదాం అనుకున్నాడు. జనకుడి దగ్గరికి వెళ్ళారు. మిథిలానగరంలో జనకుడి దగ్గరికి వెళ్ళి శివధనుర్భంగట్ట ఏదో శివధనుస్సుట ఏదో చూస్తానంటున్నాడు మా రామచంద్రస్వామి, ఒకసారి చూపించమన్నాడు. 10,000 మంది పట్టుకొని ఆ శివధనుస్సు ఉన్నటువంటి పేచికని తీసుకొచ్చారు. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, అంత బరువైనటువంటి ధనుస్సు. దాన్ని ఎక్కువ పెట్టడానికి ఎవరికి సామర్థ్యం ఉంటుంది? కదపటానికి సామర్థ్యం లేదు, ఎక్కువ పెట్ట చేతిలో అవలీలగా ఎత్తి పెట్టగల సామర్థ్యం ఎవరికి ఉండదే. మా రాముడికి చూపించమన్నాడు ఆయన జనక మహారాజుతోటి. సరేనన్నాడు ఈయన. తీసుకొచ్చారు, సభామండపానికి తీసుకొచ్చారు ఆ శివధనుస్సుని. క్షిప్తం సహ కౌశికస్య పులకై మరి ఇలాగా ఎత్తి ఆ ధనుస్సుని అంతమంది కష్టపడి తీసుకొచ్చినటువంటి ధనుస్సుని, అంత బరువు గల ధనుస్సుని అవలీలగా ఎత్తారట.
ఆయన ఆ ధనుస్సును ఎత్తుతుంటే విశ్వామిత్రుడికి ఆనందం, ఆనందంతో పులకాంకురాలు వచ్చినాయిట. ఉక్షిప్తం సహ కౌశికస్య పులకై, విశ్వామిత్రుడి యొక్క పులకాంకురాలతో పాటుగా ధనుస్సు కూడా ఎత్తబడ్డది. సార్ధం ముఖైర్నామితం భూపానాం, ఈ పిల్లాడేం ఎత్తుతాడు ధనుస్సు అని అనుకున్నారు ఆ సభలో కూర్చున్నటువంటి తక్కిన రాజకుమారులు అందరూ కూడా. వాళ్ళందరి తలలు వంచేశారు. ఈయన ఈ ధనుస్సును పట్టి ఎక్కుపెట్టడానికి కోసం, నారిని ఎక్కుపెట్టడానికి కోసం ధనుస్సును వంచేటప్పటికీ వాళ్ళ తలలు వంగిపోయినాయి. వీడేం చేస్తాడు అనుకున్నటువంటి వాళ్ళకు అవమానం జరిగినంత పని. మేము కూడా ఆ శివధనుస్సు ఎత్తగలమని వచ్చిన వాళ్ళు ఏమీ చేయలేకపోయారు, కనీసం దాన్ని కదపలేకపోయారు. సార్ధం ముఖైర్నామితం భూపానాం. జనక మహారాజు వణికిపోతున్నాడు, ఆ ధనుస్సును మీద వేసుకుని పడిపోతాడేమో. ఎక్కడిది ఈ విశ్వామిత్రుడు తీసుకొచ్చి లేనిపోయిన పని పెట్టాడే మాకు అని వణికిపోతున్నాడు. జనకస్య సంశయధియా సాకం సమాస్ఫాలితం. చూస్తే చాలా అందంగా ఉన్నాడు పద్మపత్ర విశాలాక్షుడు. నీలమేఘ నిభం అంజన పుంజశ్యామకుంతలం అనంత శయంత్వం అన్నట్లుగా అంత సుందరంగా ఉన్నాడు. మా అమ్మాయికి తగిన వరుడు ఇస్తే బాగుండు, మరి ధనుర్భంగం చేయలే, ధనుస్సుని ఎక్కుపెట్టలేకపోతే. రాముడిని చూడటంతో అమ్మాయికి ఇయ్యాలనిపించింది. మరి ఏమవుతుందో, ఎక్కు పెట్టలేక నేను చేయనా పని నా అసాధ్యం కాదు అంటాడేమో. మరి అమ్మాయికి తగినటువంటి వరుడు అనుకుంటే అది పని ఏంటి, ఆ పని జరిగేట్లేదే కళ్యాణం అని సంశయంలో ఉన్నాడు జనకుడు. జనకస్య సంశయధియా సాకం సమాస్ఫాలితం. ఎత్తిన ధనుస్సుని ఒకసారి టంకారం చేయించాడు. ఈయన టంకారం చేయడంతో ఆయన మనస్సులో సందేహం అంతా తీరిపోయిందన్నమాట. జనకస్య సంశయధియా సాకం సమాస్ఫాలితం. ఇకప్పుడు నారిని బట్టి, అంటే బిగించి టాకాలు బిగించిన తర్వాత నారిని బట్టి లాగుతున్నాడు. వైదేశ్య ఏమిటి లాగాడు? ధనుస్సుల యొక్క నారిని బట్టి లాగాడు. వైదేశ్యా మనసా సమం తరధునా ఆకృష్టం. సీతమ్మవారి మనసును కూడా ఆకర్షించాడు, ధనుస్సుని ఆకర్షించాడు.
ఈ వార్త వింటున్నాడు. ఎక్కడో ఉన్నవాడికి వాడికి దృష్టిలోకి వచ్చింది పరశురాముడికి. పరశురాముడు విద్య నేర్చుకున్నది శివుని దగ్గర. మా గురువు గారి ధనుసును ఎత్తగడ వాడు ఎవడు రా క్షత్రియులలో ఉన్న క్షత్రియులందరినీ 21 సార్లు భూలోకం అంతా తిరిగి తిరిగి కొట్టివేశాను, ఇంకెవడున్నాడు అని ఆయన గబగబా ఎక్కడి నుంచో పరిగెత్తుకొచ్చాడు అహంకారంతో. ఈ క్షత్రియుడు ఎవడో, ఈ పరశురాముడు, ఈ రామచంద్రుడు ఎవడో, వీడి సంగతి తేలుస్తాను. తథా భార్గవ ప్రౌఢ అహంకృతి కందళేన చ సమం తద్భగ్నం. వచ్చినటువంటి పరశురాముడు ఉన్నాడే, పరశురాముడి యొక్క గర్వంతో పాటుగా ఈ ధనుస్సు కూడా భగ్నం అయిపోయింది. ఎక్కుపెట్టిన వాడికే ఇస్తానన్నాడు, విరగొట్టేశాడు ఆ ధనుస్సుని. ఆ శ్రీరామచంద్ర స్వామి మీకందరికీ కూడా సమస్త కళ్యాణములను ప్రసాదించాలి అని చెప్పి సుందరకాండంలో ఆచార్యకాండం అది వాస్తవానికి హనుమంతుడు ఆచార్య స్థానీయుడు. హనుమంతుడు రాముని సీతమ్మవారిని చూశాను, రాముణ్ణి అదే అక్కడ లంకలో వెళ్ళి రావణాసురుడితో మాట్లాడాను, లంకకు జరగవలసిన పరాభవాన్నంతా చేశాను, మీ అనుగ్రహం వల్ల మళ్ళీ వచ్చాను, ఇక మనం దండెత్తి వెళ్ళి రావణాసురుని జయించి సీతామ్మవారిని తీసుకురావచ్చు అని చెప్పి రామచంద్రస్వామితో చెప్పాడు. రామచంద్రస్వామితో చెప్తే చాలా మహోపకారం చేశావు, నువ్వు చేసిన మహోపకారానికి నేను ప్రత్యుపకారం చేయజాలను, చేయలేను, నాకు సాధ్యం కాదు. ఇంత మహోపకారం చేసిన సముద్రాన్ని లంఘించడమా? బెదరకుండా అదరకుండా రావణాసురుడు ఎదురుగ్గా నిలబడి వాడికి బాలసింహాసన స్థిత అన్నట్టుగా వాడికంటే ఇంకా ఎత్తైన సింహాసనం మీద బాలసింహాసనం మీద తోక చుట్టుకొని ఆ సింహాసనం మీద కూర్చొని నువ్వు నాశనం అయిపోతావు ఇప్పటికే నేను చెప్తున్నాను ఉపదేశం చేయటమా? ఇటువంటి మహోపకారాలను చేసి నాకు రావణవధకి అవకాశాన్ని కల్పించినటువంటి నీకు నేను ప్రత్యుపకారం చేయలేను. మయ్యేవ జీర్ణతాం యాతు యత్వయోపకృతం హరే. నీవు నాకు చేసినటువంటి ఉపకారం నేను అనుభవిస్తున్నాను, సంతోషంగా స్వీకరిస్తున్నాను. కానీ నా దగ్గర నుంచి నువ్వు ప్రత్యుపకారాన్ని మాత్రం అపేక్షించకు. ఇంత ఇంత ఘనకార్యం చేసేస్తే రామచంద్రస్వామి కనీసం నాకేమీ ఇయ్యలేదే కానుకగా అని నువ్వు అనుకోకు.
యత్వయోపకృతం హరే, ప్రత్యుపకారాన్ని మాత్రం నీవు అపేక్షించకు. తాను ఏదైనా ఒక సత్కార్యాన్ని చేస్తే ఆ సత్కార్యం ఒకరికి కాక అందరికీ నువ్వు ఉపకారం చేసేటటువంటి మహాకార్యక్రమం అయితే అయ్యో వాళ్ళందరూ నాకు ఏదో సన్మానం చేస్తారని అపేక్షించడం ఒక తప్పు. నరహ ప్రత్యుపకారార్థి విపత్తిమభికాంక్షతి. తాను ఉపకారం చేసిన తర్వాత నా ఉపకారానికి తగినట్లుగా ప్రత్యుపకారం వాళ్ళందరూ నాకేమైనా చేస్తారా, ఏమిచ్చారు, ఏం చేస్తారు అని కనుక కోరుకుంటే వాడు ఆపదను కోరుకున్నట్టు తప్పు. దాని తాత్పర్యం చేసిన ఉపకారానికి ఫలితం లేకపోగా ప్రత్యుపకారాన్ని అపేక్షించడం అనేటువంటి పాపపు బుద్ధి వల్ల చేసినటువంటి ఉపకారం పోతుంది, ఆపదలు కూడా సంభవించే అవకాశం ఉంటుంది. విపత్తిమభికాంక్షతి, రామాయణంలో అయితే ఈ శ్లోకం. ఆ విధంగా హనుమంతుణ్ణి నీవు నాకు నిజంగా చేసినటువంటి మహోపకారానికి నేను ప్రత్యుపకారం చేయలేను అని చెప్పి రామచంద్రస్వామి చేత ప్రశంసింపబడినటువంటి ఆ భక్తుడు కానీ, పరమభక్తుడు కానీ, రామచంద్రస్వామి కానీ విశ్వామిత్రుని యొక్క సౌహార్దం చేత జరిగినటువంటి కళ్యాణం జరిగిన తర్వాత సీతారామ లక్ష్మణులు కానీ, సీతారామ లక్ష్మణులు ముగ్గురు వారందరూ కానీ మీకు అందరికీ సర్వవిధములైన మంగళాలను ప్రసాదించాలి అని ప్రార్థిస్తూ గంతవ్యం అస్తి, చాలా దూరం వెళ్ళాలి కనుక ఎక్కువ విజ్ఞాపన చేయలేక పోతున్నాను, క్షమించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. మీరేమైనా చెప్తారా?
అయిపోయింది,
అయిపోయిందా కాలక్షేపం?
అయిపోయింది.
ఒక్క నిమిషం.
భగవద్బంధువులారా, ఆచార్యులు మన మీద అనుగ్రహంతో మనమున్న చోటికి వేయించేశారు. సుదూరమపి గంతవ్యం ఎత్ర భాగవతా స్థితాః అని భాగవతోత్తములు ఎంత దూరంగా ఉన్నా మనం వెళ్ళి సేవించుకోవాలి. కానీ వారి అనుగ్రహం ఎట్లాంటిదంటే, నిజానికి ప్రయాణం చేయడమే శ్రమ, ఇంకా చాలా దూరం వెళ్ళవలసి ఉన్నా కుమారి ఇక్కడికి వేయించేసి గోష్ఠినంతా మంగళాశాసనం చేయాలి అనే వారి ప్రీతి ఓపిక ఉండి వేయించేయడం కాదు, ప్రీతియే ఓపికనిస్తుంది. అట్లా వేయించేసి మనల్ని అనుగ్రహించారు కనుక మనం స్వామివారు ఆచార్య స్వరూపం, ఆచార్య స్వరూపమైన ఆంజనేయ స్వామిని గురించి స్వామివారు అనుగ్రహించిన శ్లోకాన్ని మనం అందరం కలిసి ఒకసారి అనుసంధానం చేద్దాం. యః శ్రీరామైక భక్తః హరికులిశహతిః యం న ఖిన్నం విధత్తే ద్రాక్ ఏన అదాహి లంకా దధతి దివిషదః స్వస్తి యస్మై త్రిసంధ్యం యస్మాత్ దైత్యేషు భీతేః ప్రథమమవతరః గోష్పదం యస్య వార్ధి యస్మిన్నాసీత్ కృతజ్ఞో రఘుపతిరనిశం సోస్తు భూత్యై. స్వామివారి అనుమతితో స్వామివారు మనందరి కోసం ఈ శ్లోకం చెప్పారు కనుక కపిర్నహ అనుకున్నాం. వారు కపిర్లహ అని సాయించారు, మనం కపిర్నహ అనుకుందాం. ఆచార్యుల అనుగ్రహం, వారి కటాక్షం పడితే, వారు ఒక మంచి మాట మన గురించి అంటే అది మన జీవితంలో శుభోదర్కంగా పరిణమిస్తుంది. కనుక ఏకయైవ గురోర్ దృష్ట్యా అని సహస్రశీర్ష పురుష సహస్రాక్ష అన్న 1000 కన్నుల భగవంతుని దర్శనం కంటే కూడా, 8 కన్నుల బ్రహ్మ దర్శనం కంటే కూడా ఆచార్యుల కటాక్షం ఒక్కటి మన మీద పడితే మన జీవితం సార్థకమవుతుంది. స్వామివారి యొక్క ఈ దివ్యమైన కటాక్షం పల్లాండు పల్లాండుగా స్వామివారు మనందరినీ ఇలా కటాక్షిస్తూ ఏం చేసి ఉండాలని, మనం వారి కటాక్షానికి పాత్రమయ్యే స్థితిలో ఉండాలని స్వామివారిని ప్రార్థిస్తూ.
ఇందాక స్వామివారు సాధించారు. ద్రవిడ ప్రబంధ సేవాకాలం కూడా జరుగుతోంది, నారాయణ దివ్య ప్రబంధ సేవాకాలం జరుగుతోంది. అందులో ఇవాళ తిరుమంగయాడు వారి యొక్క ప్రబంధంలోని పారాయణం కూడా జరుగుతుంది అన్నారు. తిరుమంగయాడు వారి యొక్క ప్రబంధంలో బహుశా 5వ 6వ పదిలోనో 7వ పదిలోనో ఒక అద్భుతమైనటువంటి పాసురం. ఏత్తుహిన్రోం నాత్తడుంబ విరామం తిరునామం సోత్తనంబి సుగ్రీవా ఉమ్మై తొழுகின்றோம்.
వార్తై పేషీర్ ఎమ్మై ఉంగళ్వానరం కొల్లామే కూத்த కోలత్తాడుహిన్రోం కుഴలని తూరమే. పాసురం. రావణాసురుడు పోయాడు, అయిపోయింది. రావణాసురుడి పని మరణించాడు, విజయం కలిగింది రామచంద్ర స్వామికి. అప్పుడు రాక్షసులకందరికీ, మిగిలిన రాక్షసులకందరికీ భయం కలిగింది. అసలు జాతి లేకుండా మొత్తం అయిపోతామేమో మనం అని సుగ్రీవుడి దగ్గరికి వచ్చి ప్రార్థిస్తున్నారు వాళ్ళు. సుగ్రీవ, నీవు ఆదేశించినట్లుగా శ్రీరాముడి యొక్క నామ సంకీర్తనమే ఎప్పుడూ మేం చేస్తుంటాం. రావణాసురుడు పేరెత్తాం, ఏత్తుహిన్రోం స్తుతించదము. నాత్తలుంబ విరామం తిరునామం, నోరారా రాముడి యొక్క శ్రీరామ నామధేయాన్ని కీర్తిస్తుంటాం. ఏత్తుహిన్రో నాత్తలుంబ విరామం తిరునామం శోత్తనంబి సుగ్రీవ ఉమ్మై తొలుహిన్రోం. ఈ సేనకర్త నాయకుడమైనటువంటి ఓ సుగ్రీవ, మీకు నమస్కారం చేస్తున్నాం, మమ్మల్ని ఏమీ చేయొద్దు, ఇక మమ్మల్ని చంపొద్దని చెప్పు, మీ సేనకు ఆదేశించు. శోత్తనంబి సుగ్రీవ ఉమ్మై తొలుహిన్రోం వార్త వేషీర్. ఒక్క మాట చెప్పండి, ఎమ్మై ఉంగళ్ వానరం కొల్లామే వార్త పేషీర్. మా జాతి కాస్త ఇంకా 4 రోజులు బతికేటట్టుగా, మా జాతిలో ఇక ముందు ఎవరికి ఏ విధమైన అపాయము కలగకుండా ఉండేటట్టుగా కాస్త మీరు ఆదేశించండి. సుగ్రీవ, మీ సైన్యాలకు ఆదేశించవయ్యా. శోత్తరంబి సుగ్రీవ వార్త వేసి రమ్మయుంగల్ వానరం కొల్లామే కూత్తకోలత్తాడు హిన్రోం కుഴలని తూరమే. నాట్యాలలో నవరసాలను ప్రదర్శించేటటువంటి నాట్యాలు ఉంటాయి. ఆ నాట్యాలలో శోకరసాన్ని ప్రదర్శించేటువంటి ఒక నాట్యం ఉంటుంది. దానికి పేరు కూత్తకోలం అంటారు అరవల్లో. అంటే మృత్యువుని గురించి ప్రార్థిస్తున్నట్టుగా తాను చాలా సిద్ధమైనటువంటి వాడు, మృత్యుదేవత నన్ను అనుగ్రహించు, నా జోలికి రాకు, నన్ను ఇంకా 4 రోజులు బతకని అని ప్రార్థిస్తూ చేసేటటువంటి అభినయం. ఆ నాట్యం మేము ఆడతాం కానీ నీ సుగ్రీవ నువ్వు మీ వాళ్ళతో చెప్పి, నీ సైనికులతో చెప్పి మమ్మల్ని బతికించేట్టుగా చూడవయ్యా అని ప్రార్థిస్తున్నారట. ఇది నాళ్వార్లలో తిరుమంగైయాళ్వార్ల యొక్క వాస్తవానికి ఒక అద్భుతమైనటువంటి భావం.
శత్రువులు పోయినందువల్ల సంతోషాన్ని ప్రకటించారు. వీళ్ళు సంతోషాన్ని ప్రకటించుకుంటున్నారు. మరి వాళ్ళు ఆ రాష్ట్ర స్త్రీల రాష్ట్రాలలో మిగిలినటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇక మనకు అయిపోయింది, మనల్ని అందరినీ చీమలను నలిపేసినట్టుగా నలిపేసేస్తారేమో, మనం చావకుండా ఉండాలంటే శరణాగతి చేయడమే తప్పదు అని చెప్పి శరణాగతి చేస్తున్నారు. సుగ్రీవుడికి శరణాగతి చేస్తున్నారు వాళ్ళందరూ కూడా. ఆ పాసులు జ్ఞాపకం వచ్చింది ఇందాక. ఫలాని ప్రబంధం అనుసంధిస్తున్నారు, తిరుమంగళ వారు ప్రబంధం అనుసంధిస్తున్నారు అని అంటే 5వ పదిలోనో 6వ పదిలోనో ఉంటుంది. ఇది మొదటి పాసురమే ఆ దశకంలో. అటువంటి శ్రీరామచంద్ర స్వామి మనకందరికీ కూడా సమస్త సన్మంగళ ప్రసాదించాయి. కానీ మాకు ఆప్తులైనటువంటి రామకృష్ణారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, రాజా
రాజేందర్ రెడ్డి
రాజేంద్ర
రాజేందర్ రెడ్డి గారు సకల జీవ సంజీవనం ముద్రింపజేశారు.
మాకు మతిపోతోంది. కారణం వయస్సు 92 నడుస్తోంది ప్రస్తుతం. 91 నడిచి ఒక 2 నెలల్లో 92 కూడా వస్తుంది. మా వంశంలో ఇంతకాలం జీవించిన వాళ్ళు ఎవరు లేరు. ఇది మా పాప కర్మ.
మా భాగ్యం.
అనుభవించుకొని పోతున్నాం.
భాగ్యం భాగ్యం అండి.
సకలం ప్రారంధం పరిభిజ్య కర్మ సకలం అన్నట్లుగా అందరితో అనుభవించక తప్పదు. ఆ అనుభవిస్తూ కష్టాన్ని అనుభవిస్తూనైనా మళ్ళీ మా రామచంద్ర స్వామి దగ్గరికి వెళ్ళి మా పితామహుల యొక్క పితామహులు, మా తాతగారి తాతగారు, నాకే ముని మనవలంటే నా తాతగారు తాతగారు అంటే వారు ఇప్పటికీ అయి ఉండాలి, సుమారు 150 సంవత్సరాలకు పూర్వం వారు ఉండాలి. వారు కట్టించినటువంటి మా రామచంద్ర స్వామిని సేవించొద్దామని మా కొందరు భక్తులు కూడా మా వెంబడి వస్తే వెళ్తున్నాం. అక్కడ స్వామిని సేవించుకొని రేపు ఎల్లుండి ఉండి మొన్న రామచంద్రజీయర్ స్వామి వారు ఏం చేశారు వరంగల్కి వచ్చినప్పుడు దాసులు కటాక్షించడానికి వచ్చారు. మీరు వస్తూ వస్తూ అటు మా భీమవరం దాకా కూడా వచ్చి మా ఆశ్రమాన్ని కూడా పవిత్రం చేయడన్నారు. అక్కడ మళ్ళీ వారిని కూడా సేవించుకొని మళ్ళీ అటు చిన్న తిరుపతి అంటారు ద్వారకా తిరుమల, చిన్న తిరుపతి కూడా వెళ్ళి మళ్ళీ కొత్తగూడెం మీదుగా మళ్ళీ 3-4 రోజులలో మళ్ళీ ఇంటికి తిరిగి వస్తాం. మాకు మీరు మాకు శుభాకాంక్షలు తెలపడం కాదు, మంగళాశాసనాలు చేయండి. మంగళాశాసనం చేయడానికి మీకు అందరికీ ఉంది, మనకందరికీ అధికారాన్ని పెరియాడు వారు ప్రసాదించారు. పెరుమాళ్ళకే మంగళాశాసనం చేయండి.
మళ్ళీ ఎదురు చూస్తా ఉన్నాను వాళ్ళు వచ్చేటప్పుడు.
ఓం వేదమనోత్యాచార్యో దేవాసినమనుశాస్తి సత్యం వద ధర్మం చర స్వాధ్యాయాన్మా ప్రమదః ఆచార్యాయ ప్రియం ధనమాహృత్య ప్రజానందం మా వ్యవచ్ఛేత్సి.
అమ్మా
సత్యాన్న ప్రమదితవ్యం ధర్మాన్న ప్రమదితవ్యం కుశలాన్న ప్రమదితవ్యం దేవస్యైన ప్రమదితవ్యం స్వాధ్యాయ ప్రవచనాభ్యాన్న ప్రమదితవ్యం దేవపితృకార్యాభ్యాన్న ప్రమదితవ్యం. మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్యదేవో భవ అతిథిదేవో భవ. యాన్యనవద్యాని కర్మాణి తాని సేవితవ్యాని నో ఇతరాణి. యాన్యస్మాకం సుచరితాని తాని త్వయోపాస్యాని నో ఇతరాణి. ఏకే చాస్మశ్రేయాగుంసో బ్రాహ్మణాః తేషాం త్వయా ధనేన ప్రకల్పితవ్యం.
ఈసీయో
శ్రద్ధయా దేయం అశ్రద్ధయా దేయం శ్రియా దేయం క్రియా దేయం ధియా దేయం సంవిదా దేయం.
ఒక్కొక్క బండి వండి, ఒక్కొక్క బండి వండి.
అశ్రద్ధయా దేయం కాదు, అశ్రద్ధయా అదేయం.
ఈ స్వామివారికి
శ్రమ అయిపోతుంది,
స్వామివారి ఇస్తారు.
శ్రమ అయిపోతుంది. మళ్ళీ ప్రయాణం ఉంది కదా.
సాయంత్రం 5 అవుతుంది వెళ్ళాలి.
ద్వారకా తిరుమల అంటే మా ఆవిడ వాళ్ళ పుట్టినూరండి ద్వారకా తిరుమల, మా అత్తవారు ఊరండి.
ద్వారకా తిరుమల అక్కడికే వెళ్తున్నాను.
అదే రామప్పయ్య వారు, ఆయన వాళ్ళ తమ్ముడు గారు అమ్మాయి అండి
ప్రధాన అర్చకుడుగా ఉండేవాడా?
రామప్పయ్య వారు అని ఆయన. తర్వాత ఆయన ఒక ఆయన అండి.
తాతయ్య గారిని ఒక ఆయన ఉండేవారు, ఉన్నారా ఎవరు?
ఉన్నారా తాతయ్య గారు? ఉన్నారు.
చాలా ముసలివారు, నాకంటే 3-4 ఏళ్ళు పెద్ద ఆయన.
అలా అవసరంగానే ఉన్నారు.
92, 93, 94 ఉంటాయి. రేపు వెళ్ళినప్పుడు చదివిస్తాను.
మంగళశాస్త్రం. శ్రీవాత్స్య వరదాచార్య పౌత్రం తత్పద సంశ్రయం తాతార్యతనయం వందే రఘునాథాత్మయం గురుం. శాస్త్ర పరివ్రాజాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయ మంగళం.